తీసుకుంది సార్ ఇవాళ ఉచిత ఇసుక.
ఉచిత ఇసుక, అవును, మంచి స్కీము
అది మెయిన్ సార్ ఈ రోజు నుంచి అండి. ఇప్పుడు చెప్తాను అంటే గతంలో అనేక మంది ఇబ్బందులు పడ్డారు.
పోయి ఇవాళ చాలా దారుణం. గతంలో మరి అన్యాయంగా గతంలో chandrababu naidu గారు ఉచిత ఇసుక ఇచ్చినందుకు కూడా మరి ఆయన మీద కేసు పెట్టారు. అది ఘోరమైన అన్యాయం. మరి ఇప్పుడు ఎంతో పారదర్శకంగా మీరు డైరెక్ట్గా తవ్వి తెచ్చుకునే వాళ్ళు ఉంటే ఆ విలేజ్ వాళ్ళు మీరు బల్ల మీద తెచ్చుకోండి అని చెప్పి పెట్టి ఆ ప్రైస్ అంతా కూడా పారదర్శకంగా ఎక్కువ కాకుండా రీజనబుల్గా, తవ్వడానికి ఇంత, ట్రాన్స్పోర్ట్కి ఇంత, గతంలో పోలిస్తే 40% రేటుకే ఇసుక సప్లై వస్తుంది. కాబట్టి ఇసుక అనేది అసలు కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి చెప్పాలంటే కూరలో ఉప్పు లాంటిది. ఉప్పు లేకపోతే ఏ కూర మనం తినలేము. ఇసుక లేకపోతే అసలు ఏ కన్స్ట్రక్షన్ మనం ముందుకెళ్ళాం. సిమెంటు పెరగాలన్నా, ఇది కన్జంప్షను, మన ఏ అభివృద్ధి జరగాలన్నా ఇసుకే మెయిన్. సో దాని మీద టాప్ ప్రయారిటీగా chandrababu naidu గారు ఫోకస్ చేయటం. మరి ఇవాళ నుంచే, ఇవాళ పొద్దున్న పేపర్లో కూడా చూసా, సుమారు ఎన్ని 20 లక్షల టన్నుల ఏదో సంథింగ్, 25 లక్షలు 5 లక్షల ఏదన్నా కన్సిడరబుల్ క్వాంటిటీ ఆల్రెడీ అవైలబుల్గా యార్డులో ఉంచాం అని చెప్పి కూడా చూసా. మన మనసు మంచిదైతే కన్నాలు వేసే అలవాటు లేకపోతే ఎన్నో పనులు చేయొచ్చు. అందులో భాగంగా chandrababu naidu గారు మరి కన్సర్న్ మినిస్టర్, చాలా డైనమిక్ మంత్రి మా కొల్లు రవీంద్ర, మరి వీళ్ళిద్దరూ ఈరోజు ఇంత ఫాస్ట్గా, అంటే ప్రమాణ స్వీకారం 12వ తారీఖు చేశారు. సో మరి 12వ తారీఖు ప్రమాణ స్వీకారం అంటే మరి ఇంకా మనకి 10వ తారీఖులోనే ఉన్నాం. ఇంకా 2 రోజులు ముందే, నెల రోజులు కూడా అవ్వకముందే మరి చక్కటి పాలసీతో వచ్చి బాగా అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకేమో వాళ్ళే మోసుకు తెచ్చుకునే విధంగా ఓవరాల్గా అందరికీ కూడా అందుబాటు ధరలో, అంటే గతంలో రేట్లు చూసిన తర్వాత ఆల్మోస్ట్ ఉచితంగా, ఉచిత ఇసుకకి కొంత ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఇవి ఉన్నప్పటికీ కూడా ఉచితంగానే ఇసుక వచ్చింది అన్న ఫీలింగ్ ఉండే విధంగా మరి chandrababu naidu గారు చేసిన, మా ప్రభుత్వం చేసిన ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ chandrababu naidu గారికి మరొక్కసారి నెల గడవక ముందే ఈ స్కీమ్ తీసుకొచ్చినందుకు పర్సనల్గా కూడా ఆయనకి నా అభినందనలు తెలియజేస్తాను. Thank you.